క్రైమ్ చేసి తప్పించుకుందాం అనుకున్నోడికి, రిపీటెడ్ అఫెండర్స్కి నా దగ్గర క్షమ ఉండదు. We are క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం, ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు.
హత్యలైతే ఇక విపరీతంగా ఉన్నాయి, ఎందుకో తెలియదు.
ఏం పీకారు?
నెల్లూరులో పైగా ఒక లేడీ డాన్.
వామ్మో లేడీ డాన్లు, వరుస నేరాలతో హడలెత్తిస్తున్న మహిళలు, దొంగతనాలు, దందాలు, దోపిడీలు, హత్యలు, గంజాయి, డ్రగ్స్, భూ కబ్జాల్లో తరచూ కేసులు.
ఏం పీకారు?
Unfortunately I'm saying this, పన్నెండు వందల పంతొమ్మిది అత్యాచారాలు జరిగాయి. వీటిల్లో నేను సీరియస్గా పరిగణిస్తున్నవి హత్యలు, హోమిసైడ్స్, అత్యాచారాలు. హత్యలు నెల్లూరు జిల్లాలో ఈ రకమైన హత్యాకాండ ఇంత ముందెప్పుడు చూడలా.
ఏం పీకారు?
అంటే ఎక్కడికక్కడ లేడీ డాన్లు పుట్టుకొచ్చారు ఈ కూటమి ప్రభుత్వంలో. మరీ ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఒక ఇద్దరు తెలుగుదేశం పార్టీ నాయకుల అండదండలతో కిలేడి అరుణ కావచ్చు, ఇప్పుడు అరవ కామాక్షి, గంజాయి, డ్రగ్స్ విచ్చలవిడిగా రాష్ట్రంలో వీళ్ళే అమ్ముతున్నారు కూటమి ప్రభుత్వం.
ఏం పీకారు?